యేసుని వెలుగులో నడచెదను, రాత్రింబవళ్ళు నడచెదను, వెలుగు నడచెదను, వెంబడించెదను, యేసుడే నా రక్షకుడు. నడచెదను ప్రభు యేసునితో, నడచెదను ప్రభు హస్తముతో, కాంతిలో నుండగా జయమతును, యేసునే నేనెంబడింతును. యేసుని వెలుగులు నడచెదను, గాఢాంధపు చీకటిలో భయపడను, ఆత్మతో పాడుచు సాగిపోయేదను, యేసుడే నా ప్రియుండు. యేసుని వెలుగులు నడచెదను, వెలుగులో ప్రభు స్వరమును వినుచుందును, సర్వమీచెదను, చింతనుండెదను, యేసుడే ప్రేమమయుడు. యేసుని వెలుగులు నడచెదను, దిన సహాయముని పొందెదను, సుఖ దుఃఖాలన మరణంబైన యేసుడే నయందుండును. యేసుని వెలుగుల నడచెదను, నా దృష్టిని ప్రభుపై నుంచెదను, సిల్వ ధ్వజముని బట్టి వెళ్ళెదను, యేసుడే నా చెంత నుండును. యేసుని వెలుగులు నడచెదను, రాత్రింబవలు నడచెదను, వెలుగు నడచెదను, వెంబడించెదను, యేసుడే నా రక్షకుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. చక్కటి పాట ద్వారా దేవుని నామాన్ని ఘనపరిచిన ప్రొఫెసర్ అబ్రహాం లింకన్ గారికి దేవుని నామంలో వందనాలు. మరి మరొక పాట మన మధ్యలో డానియల్ మోసెస్ గారు ఉన్నారు. డానియల్ మోసెస్.